మీరే ఇందాక స్కూల్స్ విషయంలో కూడా బాబు గారు సిద్ధంగా
ఏమంటే పరకామణి ఏం చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు?
కల్తీ నెయ్యి.
అతను ఒక $70 లేకపోతే $80 ఎంతో డాలర్ దొంగతనం చేశాడు. దొంగతనం చేస్తున్నప్పుడు పట్టుకుంది ఎవరు ప్రభుత్వం? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. పట్టుకుని ఎఫ్ఐఆర్ చేసింది, పోలీస్ కేసు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అతను భార్య పిల్లల యొక్క ఒత్తిడి మేరకు నేను మనిషిగా బతికుంటాం అనవసరం, కలియుగ ఇలవేల్పైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క హుండీలో చేయి పెట్టి పాపం చేశాను, మనిషి జన్మగా చేయకూడనంత పాపం చేశాను, నా దగ్గర ఉన్నటువంటి ఆస్తులు మా పూర్వీకుల నుంచో నేను సంపాదించిన ఆస్తులు మొత్తాన్ని స్వామివారికి అప్పచెప్తాను అని చెప్పి అప్పచెప్పాడు. ఇట్లాంటి వెనకేసుకు వస్తుంటే వెనకేసుకురాలా, అట్లాంటి చిన్న తప్పులు ఏముందయ్యా? పెద్ద పెద్ద నేరాలు సుమారుగా 230 కోట్ల రూపాయల ప్రజాధనాన్ని కొట్టేసినట్టు చంద్రబాబు నాయుడే ముఖ్యమంత్రిగా తను కేసు తను రాజీ చేసుకోవడం కన్నా పాపం ఇంకేమైనా ఉందా అని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఆ కాంటెక్స్ట్లో చెప్పారు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉన్నాడు, జనం సొమ్ము 230 కోట్ల రూపాయలు కొట్టేశాడని చెప్పి కేసు అయ్యి జైలుకి వెళ్ళి బెయిల్ మీద బయటకు వచ్చి మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యి అదే ముఖ్యమంత్రి పోలీసుల్ని ఉద్యోగస్తుల్ని బెదిరించి ఆ కేసుని క్లోజ్ చేసుకోవటం కంటే కూడా అది పెద్ద నేరమేం కాదయ్యా, పరకామణిలో ఆ పూజారి గారు చేసింది అని చెప్పి చెప్పాడు, పంతులు గారు చేసిందని. ఏ తప్పేం మాట్లాడాడు జగన్మోహన్ రెడ్డి గారు? వాస్తవమే కదా. చంద్రబాబు చేసిన పాపం కన్నా, చంద్రబాబు కన్నా దగాకోరేం కాదు కదా అక్కడ జరిగిన పని. అంతకన్నా దివాళా కోరుతాను, అంతకన్నా నీతి మాలినతనం. ప్రజలు ఓట్లేసింది నీ కేసులు మూయించుకుంటాక 230 కోట్లు నువ్వు కేసులో వాదించుకుని తీర్పు ద్వారా నువ్వు ఎందుకు రాలేకపోతున్నావు? చంద్రబాబు నాయుడు గారు, నీకు నిజంగా దమ్ముంటే, నిజంగా నీలో నీతి ఉంటే ట్రయల్ అయిన తర్వాత దమ్ముగా కడిగిన ముత్యంలాగా బయటికి ఎందుకు రాలేకపోయావు? కుట్ర మార్గంలో దొడ్డిదారిన అధికారుల్ని బెదిరించి మిమ్మల్ని జైలు వేస్తామని చెప్పని అప్పుడు కేసులు పెట్టినటువంటి వాళ్ళందరం తీసుకొచ్చి బెదిరించి వాళ్ళతో విత్డ్రా పిటిషన్ చేసి మా దగ్గర సాక్ష్యాలు లేవని చెప్పని ఆ కేసు క్లోజ్ చేసుకోవడం కంటే పరకామణి కేసు పెద్ద కేసా, 180 కోట్ల రూపాయల ఆస్తులు ఇచ్చాడు కదా దేవుడికి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడాడు. దీంట్లో తప్పేంటి?
లక్షల కోట్లు.
ఎవరిది నీతి, ఎవరిది నీతి బాహ్యం అంటే ఎవరిది నీతి లేనితనం అని అడుగుతున్నాను నేను.
ఇప్పుడు ఆ రవికుమార్ ఎవరో ఉన్నాడు కదా, అతను ఏం చేశాడు? ఎన్నో 100-150 కోట్లు ఆస్తి దేవుడికి ఇచ్చి నన్ను మన్నించండి అయ్యా అని చెప్పి అడిగాడు. నువ్వేం చేశావు? 230 కోట్లు కొట్టేశావు జనం సొమ్ము. ఆ కొట్టేసిన సొమ్ము కేసు కడితే ఆ కేసు మూయించుకున్నావు. ఇవాళ ఏది తప్పు అన్న? పరకామణి పెద్ద నేరమా? చంద్రబాబు మూయించుకున్న నేరం స్కిల్ డెవలప్మెంట్ పెద్ద నేరమా? లిక్కర్ది పెద్ద నేరమా? పరకామణిది పెద్ద నేరమా? ఎవరిది పెద్ద నేరం? సిగ్గు కూడా పడతలేదు నారా చంద్రబాబు నాయుడు గారు. చెప్పండి దమ్ముంటే, మీరు కేసులు ఏ రకంగా క్లోజ్ చేయించుకున్నారు? ఇది నీత్యా, నైతికమా? మీరు మళ్ళీ నైతిక విలువల గురించి, నీతుల గురించి మాట్లాడటం.
కానీ మీ కాన్స్టిట్యున్సీలో టీడీపీ వాళ్ళకి బీజేపీ వాళ్ళకి గొడవ అయితే ఆ బీజేపీ వాళ్ళు మీతో కుమ్మక్కయ్యారని చాలా మంది టీడీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. వాస్తవం
నేను నిన్నేమో అరుణాచలంలో స్వామివారి అభిషేకం దగ్గర ఉన్నాను నిన్న పొద్దున. మొన్న వెంకటేశ్వర స్వామివారి దర్శనంలో ఉన్నాను మొన్న పొద్దున. ఈ 2 రోజులు నేను బందర్లో లేను. కాకపోతే నేను రాత్రి వచ్చిన తర్వాత, బందర్ వచ్చిన తర్వాత చూశాను. చూస్తే బీజేపీ వాళ్ళు టీడీపీ వాళ్ళు తనుకుంటున్నారు, తోసుకుంటున్నారు, తిట్టుకుంటున్నారు. జోహార్ అటల్ బిహారీ వాజ్పేయి ఒకడు అంటున్నాడు, జోహార్ ఎన్టీఆర్ అంటున్నాడు, ఒకడు ఎన్టీ రామారావు బొమ్మ చేస్తున్నాడు, ఒక పోలీస్ అతను లాక్కుంటున్నాడు, ఓ బీజేపీ వాడు పైకి ఎక్కుతున్నాడు గట్టు మీదకి, ఆ ట్రాఫిక్ ఐలాండ్ మీదకి, ఒక టీడీపీ వాడు తంతున్నాడు, ఆయన ఒక తొంద తంతున్నాడు, ఆడు కింద పడుతున్నాడు బీజేపీ వాడు. ఇవన్నీ వీడియోలు అయితే చూశాను. ఇందులో బీజేపీ వాళ్ళు నాతో కుమ్మక్క అవ్వటం ఏంటి? కాదు, ఎట్లా కుమ్మక్క అవుతారు బీజేపీ వాళ్ళు నాతో? కాదని నాకు అర్థం కాలే. నేను ఊళ్ళో లేని 2 రోజులు స్వామివారి దర్శనానికి వెళ్ళాను, వచ్చాను, చూశాను. కాకపోతే ఇదంతా ఏంటంటే వాస్తవంగా మున్సిపల్ కౌన్సిల్లో అక్కడ విగ్రహం పెట్టమని ఏ తీర్మానం ఎవడూ చేయలేదు. ఆ సర్కిల్కి రాజీవ్ గాంధీ సర్కిల్ అని చెప్పని 2007 సంవత్సరంలో అనుకుంటా, నాకు గుర్తున్నంత వరకు, షేక్ సిలార్ దాదా అని మున్సిపల్ చైర్మన్ ఉన్నారు మచిలీపట్నానికి. ఆయన బత్తిన వాసు అనే ఆయన ఒక కార్పొరేటర్ కౌన్సిలర్, అప్పుడు కౌన్సిలర్ ప్రతిపాదిస్తే అది రాజీవ్ గాంధీ సర్కిల్ అని చెప్పి దాన్ని నామకరణం చేయడం జరిగింది మున్సిపల్ కౌన్సిల్. 2018లోనో ఎప్పుడో 2019లోనో జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎలక్షన్స్కు అంటే డేట్ షెడ్యూల్ వస్తున్న ముందో బాబా ప్రసాద్ అని చెప్పని మోటమరి బాబా ప్రసాద్ అని ఒక మున్సిపల్ చైర్మన్ మేయర్ గారు ఉంటే అది మేయరా మున్సిపల్ చైర్మన్ అర్థం కాని పరిస్థితి.
ఎందుకంటే అది మున్సిపల్ చైర్మనే కాకపోతే మేయర్ అన్నారు, కాసేపు మున్సిపల్ జీవో ఇచ్చారు, జీవో క్యాన్సిల్ చేశారు. వారుండగా దాన్ని ఎన్టీఆర్ మార్గ్ అని ఏదో తీర్మానం చేశారు. అంతేగాని ఎన్టీ రామారావు బొమ్మ పెట్టమని ఎవరూ తీర్మానం చేయలేదు. నాకు తెలిసైతే అది రాజీవ్ గాంధీ సర్కిల్. రాజీవ్ గాంధీ సర్కిల్లో వాజ్పేయి విగ్రహం పెడతాం ఎంత కరెక్ట్ కాదో ఎన్టీ రామారావు విగ్రహం కూడా పెడతాం కూడా అంతే కరెక్ట్ కాదని నా అభిప్రాయం. లేదు రామారావుది పెట్టాలా, వాజ్పేయిది పెట్టాలా, రాజీవ్ గాంధీది పెట్టాలా అంటే ఖచ్చితంగా ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని ఒక జీవో ఇవ్వండి, ప్రభుత్వానికి కాదనేది ఏం లేదు కదా. మీరు మీరు బజార్ని పడతాం ఎందుకు? వాస్తవంగా దాని మున్సిపల్ కౌన్సిల్లో అధికారికంగా ఆ సర్కిల్ పేరైతే రాజీవ్ గాంధీ సర్కిల్ అది. కానీ మీరు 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 తన్నుకుంటారా, కొట్టుకుంటారా, పొడుచుకుంటారా, ఏం చేసుకుంటారా చేసుకోండి. ఇందులో నాకే ఏదో అన్న సామెతగా ఉంటుంది చూసారా, ఊరు ఊరు మధ్యలో నేనేం చేశాను? నాకేమన్నా నేను ఎప్పుడన్నా బీజేపీ వాళ్ళతో ఎవరితో మాట్లాడానా, టీడీపీ వాళ్ళతో ఎవరితో మాట్లాడానా? నాకేముంటుంది? మీరే చట్టాపట్టాలు వేసి తిరిగారు, మీరే తన్నుకోండి, మీరే ఎగిరెగిరి దూకారు, మీరే తన్నుకుంటున్నారు. దానికి నాకు సంబంధం ఏముంటుంది బందర్లో?
అంటే వైసీపీ ఇండిగో ఇష్యూని కూడా మొత్తం పూర్తిగా తెలుగుదేశం పార్టీ మీద ఆపాదించాలని చూస్తుంది. ఆ ఇష్యూకి కారణం మంత్రి రామ్మోహన్ నాయుడు అని ట్రోల్ చేసే ప్రయత్నం చేస్తుందని చెప్పి వాళ్ళు
ఇండిగో విమానాలు మొత్తం అన్నీ కూడా ఆగిపోవటం, 450, 1000 ఇట్లా రోజుకి ఇన్ని చొప్పున ఫ్లైట్లు క్యాన్సిల్ అయిపోవటం, రద్దు కాబట్టం, లక్షల మంది ప్రజలు జీవితాలు, వాళ్ళ స్థితిగతులు, వాళ్ళ జీవన సరళి తలకిందులవటం అనేది జగన్మోహన్ అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళ అభూత కల్పన అంటారా ఏంటంటాడా చంద్రబాబు నాయుడు గారు?
కావాలని మీరు వాళ్ళ మీద ఆరోపణలు చేస్తున్నారు, సంబంధం లేదు.
అంటే రామ్మోహన్ నాయుడికి ఏం సంబంధం లేదని చెప్తున్నాడా ఎవరు ఈయన చంద్రబాబు నాయుడు గారు అంటున్నారా? నిన్న చంద్రబాబు నాయుడు గారు అన్నాడా?
అవును,
నిన్న చంద్రబాబు నాయుడు గారు అంటున్నారా?
కేంద్రం చూసుకుంటారు.
కేంద్రం చూసుకుంటుంది,
కేంద్రం చూసుకుంటుందా?
టీడీపీ సంబంధం లేదు, మా పని కాదు.
అంటే నేను వేరే సరదా కంటే మీరు ఏమనుకోకపోతే, నేను నిన్న చంద్రబాబు నాయుడు గారి ప్రెస్ మీట్ కూడా చూశానండి. చూస్తే అంటే బహుశా స్క్రీన్ ప్లే ప్రకారం ఇప్పుడు మామూలుగా రోజు పెన్షన్లు ఇచ్చేప్పుడు అవన్నీ మామూలుగా మైక్ వచ్చుకుని కరెక్ట్గా దిగి, ఆహా మీరు మీ జీవనం ఇంత, మీ సంపాదన ఇంత, ఆహా అలాగా ఓహో అని పెద్ద యాక్షన్ చేస్తున్నారు కదా. అదే మోడల్లో ఇండిగో గురించి తెలుగులో ఒక స్క్రిప్ట్ రాసుకెళ్ళిపోయాడు చంద్రబాబు నాయుడు. అక్కడ విలేకరిని ఎవడికో అడగమని చెప్పారు. చంద్రబాబు నాయుడు దగ్గర రమేష్ గారని ఒక ఆయన ఉన్నాడు. ఈ రమేష్ గారు కాదు, అక్కడ ఒక రమేష్ గారు ఉన్నాడు. ఆ రమేష్ గారికి చెప్పినట్టున్నాడు ముందే, ఈ క్వశ్చన్ విలేకరితో ఎవరితో అడిగించని. ఆయన చీట్లు రాసుకుని ఉంటాడు బహుశా రమేష్ గారు. చీటీలు రాసుకుని చీటీ తలకోటి చీటీ పంపిస్తే ఆ చీటీ ఇంగ్లీష్ విలేకరికి వెళ్ళింది. దరిద్రం చూడండి చంద్రబాబు నాయుడు దరిద్రం, ఇంగ్లీష్ విలేకరికి వెళ్ళినట్టుంది. అతను ఆ క్వశ్చన్ మొత్తం ఇండిగో మీద ఇంగ్లీష్లో అడిగేశాడు. అడగంగానే ఈయనకేమో మొత్తం తెలుగులో ఉంది ఇక్కడ స్క్రిప్ట్ అంతా.
తెలుగులో మొదలుపెట్టాడు. ఇది చూసి ఆడు మా ఇంకా తొంటలాగున్నాడు ఇంగ్లీష్ విలేకరి, లేచి ఇంగ్లీష్ సార్ ఇంగ్లీష్ ఇంగ్లీష్ అన్నాడు. ఇంగ్లీష్ కానీ చూశాడు, మళ్ళీ తెలుగులోనే మొదలెట్టాడు. ఆడు ఇంగ్లీష్ ఇంగ్లీష్ అన్నాడు, ఈయన తెలుగులో మొదలెడతాడు. చివరికి central government will take look after, I will take will after, I after I after అని మూసేశాడు. ఇన్ని తిప్పలేందుకు చంద్రబాబు నాయుడు గారు? సూటిగా నేను తెలుగులో అడుగుతున్నా, నేను ఇంగ్లీష్ విలేకరులాగా మీ రమేష్ చీటీ మారిపోయినట్టుగా చీటీ మారకుండా నేను స్ట్రైట్ అవే తెలుగులో అడుగుతున్నా. నారా చంద్రబాబు నాయుడు గారు ఒకటి మాట్లాడండి. మీరు ఈరుడు, సూర్యుడు, ఇంద్రుడు, చంద్రుడు అని రామ్మోహన్ నాయుడిని సెంట్రల్ మినిస్టర్, కేంద్ర మంత్రి చేశారు కదా మీరు. ఏది ఆయన విమానయాన శాఖ, పౌర విమానయాన శాఖ మంత్రి చేశారు ఆయన్ని. మొత్తం తెలుగులోనే అడుగుతున్నా, నాకు ఇంగ్లీష్ రాదు, మీకు లేకనే పట్టుకొస్తే తెలుగు రాదు, తెలుగు తప్పితే ఇంగ్లీష్ రాదు నాకు కూడా. మన ఇద్దరం సేమ్ సేమ్ టు సేమ్ మన ఇద్దరం. ఏదో అంటాడు ఏదో సినిమాలో మీ వాడు ఉప ముఖ్యమంత్రి అంటాడు కదా, గీసుకుంటుంది గడ్డం, గీసుకుంటుంది గడ్డం లేదు కదా అని. మీరు మేకప్ వేసుకుంటారు, నేను మేకప్ వేసుకోను, అంతే, ఇద్దరం సేమ్.